ఖమ్మం జిల్లా తల్లాడ మండలం అన్నారుగూడెంలో చిన్న తరహా పరిశ్రమల స్థలంలో పన్నెండేళ్ల క్రితం కెమికల్ ఫ్యాక్టరీని స్థాపించారు. అప్పట్లోనే ఫ్యాక్టరీని వద్దని స్థానికులు నిరసన తెలపగా యాజమాన్యం కొంతకాలం మూసివేయగా ఇటీవల నూతన యాజమాన్యం తీసుకుని వివిధ రకాల కెమికల్స్ తయారు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఔషధ నియంత్రణ శాఖ అధికారులు శుక్రవారం దాడులు చేయగా తొమ్మిది కిలోల డ్రగ్స్ ను సీజ్ చేశారు. నివేదిక వచ్చాక పూర్తి వివరాలు తెలియాల్సి అధికారులు పేర్కొన్నారు.
అది కూడా తీయద్దునా? మరి అవి కూడా అంత ఒకే దగ్గర పెట్టేసుకుంటే అయిపోతుంది.
తెలియదు, సర్టిఫికేట్ వచ్చిన దాకా మనకేం తెలియదు అను. అన్ని లెవెల్ చేసి పెట్టేసింది తర్వాత కదా.
సో అవి కూడా ఆ, అ- అవి కూడా ఇవి ఒకే దగ్గర అంట, అని ఒకే దగ్గర పెట్టేసి
లుసాటనా వలస వలస
వల్సర్టాన్
విషయం కూడా చెప్తాను.
పొటాషియం
అని ఎందుకు మనం ముందు సర్టిఫికేట్ వచ్చినాక చూసుకున్నాం. మన అనాలిసిస్ లొసాటానా?
అక్కడ ఆఫీసర్ దగ్గర పెట్టు. ఇక్కడ పెట్టు. కాదు, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూస్తారా ఎట్లా ఉంది? మళ్ళీ సీల్ చేయొచ్చు కదా.
ఏంటి సార్, ఏముంది, ట్యాగ్లే కట్ చేయొచ్చు.
ట్యాగ్ ఒకసారి తీ.
ఇవి ఎన్ని కేజీలు ఉంటుంది?
మెటీరియల్ ఎట్లా ఉంది
వాటి అప్రాక్సిమేట్ వాల్యూ
ఆ బుక్కులు ఉంది, మన బుక్ ఉంది దాని దగ్గర.
శాంపుల్ తీ.
ఒకసారి పెట్టిన తర్వాత రాసినాక ఫైనల్గా శాంపుల్ తీసేటప్పుడు కట్ చేయండి.
ఉమ్. ఆ, ఒకటి చూద్దాం.
వెట్ మార్సేనా బాబు ఇది?
అంతే.
ముద్దలా ఉన్నదా?
సేమ్ ఇప్పుడు డ్రమ్ములు ఉన్నట్టే ఉందని.
ముద్దలాగా. ఆహా. ఇది ప్రాసెస్ చేసినది, ఆ రియాక్టర్లోకి వెళ్ళి అన్లోడ్ చేసినది.
డ్రైయింగ్ డ్రైయింగ్ అనే ముందు డ్రైయింగ్ కాలేదు.
ఎన్ని రోజులు ఉంటుంది ఇట్లా ఈ ఉంచితే దీన్ని?
ఎన్ని రోజులు ఉంటుంది కదా?
స్టోరేజ్ కండిషన్
మీ ఇప్పుడు ఇక్కడ ఏం స్టోరేజ్ మెయింటైన్ చేస్తారు మీరు?
డ్రై అదే.
ఇది మాస్
పెట్టేనా?
దీన్ని డ్రైయింగ్ చేస్తారు.
డ్రై చేయాలా?
మరి వైట్ అయింది కదా, నువ్వు క్రిస్టల్ వైటే అది ఏం వేసినావు వైట్ కావడానికి?
మనం
ఎందుకు
కార్బన్ ట్రీట్మెంట్
క్రూడ్ కాదు యాక్చువల్లీ.
దానికి వైట్ అయిందా అది? మరి బ్లాక్ ఉంది.
కార్బోనేట్ ఏముంది?
అక్కడ ఉన్న బ్లాక్ తీసి కార్బన్
ఇవన్నీ బ్యాగ్లేనా?
తీయచ్చు అయితే మనం తీయచ్చు
అన్నీ
ఓకే.
దీన్ని. ఇప్పుడు నువ్వు తెచ్చినావు కదా, దాంట్లో హండ్రెడ్ హండ్రెడ్ ఎంజీ ఒక నాలుగు ప్యాకెట్లు వేసేసి ఓకే కదా.
వాళ్ళకి నాలుగు, మనకు మనకు మూడు, వాళ్ళకి మూడు.
ఉమ్.
సో దాని ముందు లేబుల్ గుర్తుపెట్టు.
ఆరు లేబుల్ ఏం లేదు కదా దీనికి.
అది కోటెడ్
అదే
పెట్టే పెట్టే
మరి అది ఇట్లా లేదు కదా, అదొక అది బ్లూ టైప్.
అది అదే డ్రై అయింది. అది ఏది డ్రై అదే మరి డ్రై ఎట్లా చేశారు తెలియదు కానీ డ్రై అయింది.
ఇక్కడ ఇక్కడ డ్రైయింగ్ లేదు.
చిన్న ఓవెన్ చిన్న ఓవెన్ అండి
ఆ? చిన్న ఓవెన్ ఉందంట, ఓవెన్ ఉందంట.
మంది అక్కడ డ్రమ్ ఉంది, బెల్లం టైప్ ఉంది కదా,
దాన్ని తీసుకుని పోయి చేస్తాం సార్.
అవును సార్, దాన్ని తీసుకొని కార్బన్ ట్రీట్మెంట్ ఇచ్చారు.
అది క్రూడ్ సార్, అది క్రూడ్. ఆఫ్టర్ కార్బన్ అన్నట్టు అదే అంటున్నా నేను.
ఆ, ఇది కార్బన్ ట్రీట్మెంట్.
ఇది ఇది ఈ మెటీరియల్ ఎక్కడెక్కడ ఉందో అంత ఒక దగ్గర ఉంది సార్. ఇది ఇది
ఇప్పుడు ఆ బ్యాగ్ ఈ నల్ల బ్యాగులు ఉన్నాయని
ఈ డ్రమ్ములు కూడా
అవన్నీ
కొంచెం ఎక్కువ పోయి తక్కువ ఉండాలి దాన్ని.
అవును అవును.
అన్నిట్లో ఈ రేంజ్లో వేసేసి ఆరిట్లో వేసే వాళ్ళకి మూడు మనకు.
ఇది గుర్తుపెట్టు. మేము ఎక్కడ రాస్తాము?
డ్రమ్ములు కూడా రావాలి.
అంటే ఆరు సార్.
డ్రమ్ములు కూడా వస్తాయి.
చూడ్డానికి రికార్డ్ లైవ్లో చూసుకోవడానికి ఎవరు అందులో ఉంది, ఇందులో ఉంటుంది కాదు అంటే ఉంది దీనివల్ల.
Hello hello.
Director drugs control administration Khammam. మేము క్రెడిబుల్ ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ రావడం ద్వారా మేము రీ తల్లాడ మా తల్లాడ దగ్గర అన్న అన్నారపుగూడెంలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో లైసెన్స్ లేకుండా మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ పర్మిషన్ లేకుండా లేదా ఇతరత్ర కంపెనీ పర్మిషన్స్ లేకుండా ఫ్యాక్టరీ యాక్ట్ ప్రకారం లేకుండా ఏపీఐ కానీ మెడిసిన్ తయారు చేస్తున్నారనే సమాచారం మేరకు మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు, ఖమ్మం రూరల్ మరియు డిప్యూటీ డైరెక్టర్ గారు చారి సార్ గారు రావడం జరిగినది. వచ్చి అక్కడ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తనిఖీ చేయడం చేసేటప్పుడు మాకు అక్కడ కొన్ని తొమ్మిది రియాక్టర్స్ ఉండడం జరిగింది. ఆ తొమ్మిది రియాక్టర్లో రెండు రియాక్టర్లు ఆల్రెడీ రన్ అవుతున్నాయి. ఆ రియాక్టర్లో ఏం జరుగుతుందని రాజు అనే ప్రొడక్షన్ మేనేజర్ని అడగగా అతను మేము మెడిసిన్ తయారు చేస్తున్నాము, ఆ మెడిసిన్ తయారు చేస్తున్నాము అంటే మీరు ఎక్కడి అని వాళ్ళని అడిగినప్పుడు స- సతీష్ రెడ్డి అనే అతను మెడిసిన్ ఆ, దానికి owner, managing director, Aspen biopharma, Shamirpet హైదరాబాద్లో కంపెనీ ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి మందులను ఆ, పంపిస్తూ ఉంటారు. కంపెనీ మేము మేము మిగతా ప్రాసెస్ చేసేసి మళ్ళీ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది అని చెప్ప చెప్పడం జరిగింది. ఈ సతీష్ రెడ్డి అనే పేరుతో రీ- రీసెంట్గా నాలుగున్నర కోట్ల మందులను హైదరాబాద్లో సీజ్ చేయడం జరిగింది మా డ్రగ్ డిపార్ట్మెంట్ వారు. తర్వాత అతను వేరే కంట్రీస్కి పారిపోవడం జరిగింది. త్వరలో ఆయనను కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఏ- త- పట్టుకొని ఈ కేసులో మూ ఈ కేసులలో అతన్ని కోర్టుకు కూడా ఆ, తీసుకెళ్ళి ఆ కోర్టు సా జుడి జ్యుడిషియల్ పరిధిలో ఆయనకు పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయన పైన ఛార్జ్ షీట్ కూడా తయారు చేయడం వేయడం కూడా జరుగుతుంది కోర్టులో. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా పోలీస్ వారికి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. వారు కూడా త్వరలో వాళ్ళ పైన ఆ, వాళ్ళ ప్రొసీడింగ్ ప్రకారం వారిపైన కేసు వేసి వాళ్ళ వాళ్ళ చట్ట ప్రకారం కూడా కోర్టులో ఆ, వా- మిగతా ఉన్న వాటి మందులను జప్తు చేసి వాళ్ళు కూడా కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ త- ఆ దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు త్వరలో అందజేయడం జరుగుతుంది. అక్కడ ఆ- ఆ ప్రెమిసెస్లో దొరికిన మందులను కూడా మేము శాంపుల్ మా డ్రగ్ డిపార్ట్మెంట్ నుంచి శాంపుల్ తీయడం జరిగింది. అది మా డ్రగ్ కంట్రోల్ ల్యాబ్ హైదరాబాద్ పంపించడం జరుగుతుంది. వచ్చిన రిపోర్ట్ ఆధారంగా మేము తగిన చర్యలు మా ప్రకారం మేమైనా తీసుకోగలుగుతాం. మా పరిధిలో లేకపోయినా పోలీసు వారు కూడా వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ, మన మన ఉపేందర్ రెడ్డి అని వాళ్ళ కజిన్ ఉంటాడు, వాళ్ళిద్దరు కలిసి అఫెన్స్లో ఉన్నారని చెప్పి రాజు అనే ప్రొడక్షన్ మేనేజర్, అందులో ఉన్న సుధాకర్ రెడ్డి, సాంబశివరావు స్టోర్ ఇన్ఛార్జ్ చెప్పడం జరిగినది. దాని ద్వారా మేము వారి యొక్క ఇన్వెస్టిగేషన్లో తేలితే వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.